హాయ్ అండి, RH Sisters మీ ఇంటి ఆడపడుచులం.
హాయ్ అండి, RH Sisters, మీ ఇంటి ఆడపడుచులం.
ఈరోజు అష్టదళ పద్మం వేసుకుందామండి.
చెల్లి, బిగ్ బాస్ గురించి కూడా మాట్లాడదామారా?
అలాగేనక్క, మాట్లాడుకుందాం.
బిగ్ బాస్ స్టార్ట్ అవుతుంది కదండి, మేమైతే ఎప్పుడు బిగ్ బాస్ చూస్తాము. మీరు చూస్తారా బిగ్ బాస్ అసలు ఎవరైనా?
మళ్ళీ ఎప్పుడక్క స్టార్ట్ అయ్యేది? వినాయక చవితి ముందేనా?
ఎప్పుడు వినాయక చవితికి అయితే ముందే స్టార్ట్ అవుతుంది. ఈసారి మరి లేట్ అవుతుందేమో అనిపిస్తుంది. మరి ఇంకా ఏ అవ్వలేదు కదా, ఎవరెవరిని తీసుకుంటారు ఏంటన్నదే ఇంకా క్లారిటీ లేదు.
అవునవునక్క, ఈసారి ఏంటో డబుల్ హౌసులు అంటున్నాడు, చూడాలి.
అందుకనే చూడాలి.
అష్టదళ పద్మానికండి ఫస్ట్ ఇలా పద్మ వేసేసుకుని మనం ఇగో ఇట్లా మధ్యలో గీత కొట్టుకోవాలి. ఈజీగా వస్తాకండి ఇది. ఈసారి వినాయక చవితికి ఎవరింట్లో వాళ్ళు ఉంటామేమో కదక్క, తొలి పూజ కదా, ఎవరిళ్ళల్లో వాళ్ళు చేసుకోవాలి కదా.
అవునరా, అవునవును.
వరలక్ష్మి వ్రతానికంటే ఆప్షన్ కుదిరింది కదా, ఇదైతే కంపల్సరీ ఎవరింట్లో వాళ్ళు చేసుకోవాల్సింది.
అంతే, నువ్వు ఇంట్లో వీడియో తీసి పెట్టినావు, నేనేమో ఇక్కడ నేను మా ఇంట్లో పూజకి నేను వీడియో పెడతాను.
అలాగే అలాగేనక్క,
అష్టదళ పద్మం చాలా బాగుంటుందండి అసలు ముగ్గు ఇంటి ముందు వేస్తే.
నిండుగా ఉంటుందండి.
ఇటు వచ్చి ఇదైపోవాలి.
అలాగే. మాది చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి, 200 ఫ్యామిలీలు ఉంటాయి. మాకు వినాయకుడిని నిలబెడతారు, బాగా చేస్తారు మా అపార్ట్మెంట్లో.
అవును.
మధ్యలో గీత నిలబడతారు.
అక్కడ ప్లేస్ సరిపోలా,
అవునా?
అందుకే చిన్న కొంచెం పక్కకు వచ్చినట్టు.
అక్కడ అందులో చుక్కు, అందులో చుక్కు, మధ్యలో.
మధ్యలో.
ఎలా ఉందండి?
బాగుందండి. బాయ్.
బాయ్ అండి.